గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో తెలంగాణ యువజన కాంగ్రెస్ నిర్వహించిన Vande Mataram at the rate of 150 years కార్యక్రమాలు ఖమ్మం భక్త రామదాసు కళాక్షేత్రంలో వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా వ్యాసరచన, ఫ్యాన్సీ డ్రెస్, సాంస్కృతిక నృత్యాలు వంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించగా ఖమ్మం పరిధిలోని అనేక పాఠశాలల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ సర్కిల్లోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ విద్యార్థులు కూడా పాల్గొని వ్యాసరచన, సాంస్కృతిక నృత్య విభాగాల్లో ప్రతిభ కనపరిచి బహుమతులను గెలుచుకున్నారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల chairman Mallempati Sridhar, director Srividya, DGM Chetan Mathur, principal Ravuri Nivedita, vice principal Yachamaneni Shashank విద్యార్థులను అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఇదే ప్రతిభను కొనసాగించాలని సూచించారు. నెహ్రూ జయంతి బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఖమ్మంలోని గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో తెలంగాణ యువజన కాంగ్రెస్ నిర్వహించిన Vande Mataram at the rate of 150 years కార్యక్రమాలు ఖమ్మం భక్త రామదాసు కళాక్షేత్రంలో వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా వ్యాసరచన, ఫ్యాన్సీ డ్రెస్, సాంస్కృతిక నృత్యాలు వంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించగా ఖమ్మం పరిధిలోని అనేక పాఠశాలల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ సర్కిల్లోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ విద్యార్థులు కూడా పాల్గొని వ్యాసరచన, సాంస్కృతిక నృత్య విభాగాల్లో ప్రతిభ కనపరిచి బహుమతులను గెలుచుకున్నారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల chairman Mallempati Sridhar, director Srividya, DGM Chetan Mathur, principal Ravuri Nivedita, vice principal Yachamaneni Shashank విద్యార్థులను అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఇదే ప్రతిభను కొనసాగించాలని సూచించారు. నెహ్రూ జయంతి బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఖమ్మంలోని గాంధీ జ్ఞాన ప్రతిష్టాన్, గాంధీ గ్లోబల్ ఫ్యామిలీ ఆధ్వర్యంలో తెలంగాణ యువజన కాంగ్రెస్ నిర్వహించిన Vande Mataram at the rate of 150 years కార్యక్రమాలు ఖమ్మం భక్త రామదాసు కళాక్షేత్రంలో వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా వ్యాసరచన, ఫ్యాన్సీ డ్రెస్, సాంస్కృతిక నృత్యాలు వంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించగా ఖమ్మం పరిధిలోని అనేక పాఠశాలల విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ఎన్టీఆర్ సర్కిల్లోని శ్రీ చైతన్య టెక్నో స్కూల్ విద్యార్థులు కూడా పాల్గొని వ్యాసరచన, సాంస్కృతిక నృత్య విభాగాల్లో ప్రతిభ కనపరిచి బహుమతులను గెలుచుకున్నారు. శ్రీ చైతన్య విద్యా సంస్థల chairman Mallempati Sridhar, director Srividya, DGM Chetan Mathur, principal Ravuri Nivedita, vice principal Yachamaneni Shashank విద్యార్థులను అభినందిస్తూ భవిష్యత్తులో కూడా ఇదే ప్రతిభను కొనసాగించాలని సూచించారు.